జాతీయ క్రీడా పురస్కారాలపై వివాదం చెలరేగింది. ప్రతిష్టాత్మక ఖేల్ రత్న పురస్కారానికి సంబంధించిన నామినేషన్స్ జాబితాలో స్టార్ షూటర్ మను భాకర్ కు చోటు దక్కలేదు. దీంతో క్రీడా శాఖ తీరు చర్చనీయాంశమైంది. 2 ఒలింపిక్ మెడల్స్ గెలిచిన మను భాకర్ కు చోటు లేకపోవడం వివాదాస్పదంగా మారింది. అయితే ఈ అవార్డు కోసం మను భాకర్ దరఖాస్తు చేసుకోలేదని అధికారులు చెబుతున్నారు. కానీ మను భాకర్ తండ్రి రామ్ కిషన్ భాకర్ మాత్రం అధికారుల వ్యాఖ్యలను ఖండించాడు. తాము అప్లికేషన్ పెట్టుకున్నట్లు చెప్పాడు. ఒకే ఒలింపిక్స్ లో 2 మెడల్స్ సాధించిన అథ్లెట్ కు మీరిచ్చే గుర్తింపు ఇదేనా అంటూ ప్రశ్నించారు. అథ్లెట్లను ప్రోత్సహించే విధానం ఇది కాదన్నారు. ప్రభుత్వంలోని ఓ అధికారి అన్ని అవార్డుల నామినేషన్స్ నిర్ణయించారని, మిగతా కమిటీ సభ్యులు సైలెంట్ అయిపోయారంటూ ఆరోపించారు. తాము దరఖాస్తు చేసుకున్నామని, కమిటీ నుంచి ఎలాంటి రిప్లై రాలేదన్నారు. ఇలాగైతే తమ పిల్లలను క్రీడల్లో పాల్గొనమని తల్లిదండ్రులు ఎలా ప్రోత్సహిస్తారని మను భాకర్ తండ్రి అసహనం వ్యక్తం చేశారు. కాగా మను భాకర్ కు 2020లో అర్జున అవార్డు వచ్చింది. అయితే మను భాకర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండడం, ప్యారిస్ ఒలింపిక్స్ తర్వాత రాహుల్ గాంధీని కలవడంతోనే మోదీ ప్రభుత్వం ఆమెను క్రీడా పురస్కారాల్లో నామినేట్ చేయలేదని పలువురు ఆరోపిస్తున్నారు. గతంలో అథ్లెట్లు దరఖాస్తు చేసుకోకుండా క్రీడా పురస్కారాలు ఇచ్చారని గుర్తు చేస్తున్నారు. అయితే మను భాకర్ విషయంలో షూటింగ్ సమాఖ్య తీరు కూడా విమర్శలు తావిస్తోంది. ఏ క్రీడకు సంబంధించి ఆయా సమాఖ్యలు తమ క్రీడాకారుల పేర్లు క్రీడా శాఖకు సిఫార్సు చేస్తాయి. అయితే షూటింగ్ సమాఖ్య మాత్రం మను భాకర్ను పక్కన పెట్టిందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈసారి ఖేల్ రత్న నామినేషన్స్ లో hockey player Harmanpreet Singh, para athlete Praveen Kumar పేర్లు ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ లో మను భాకర్ వ్యక్తిగత ఈవెంట్ తో పాటు మిక్స్డ్ డబుల్స్ లోనూ మెడల్ సాధించింది. తద్వారా ఒకే ఒలింపిక్స్ లో 2 మెడల్ సాధించిన తొలి భారత అథ్లెట్ గా మను భాకర్ చరిత్ర సృష్టించింది. అలాంటి ఘనత సాధించిన అథ్లెట్ విషయంలో క్రీడా శాఖ తీరుపై నెటిజన్లు మండిపడుతున్నారు. అవార్డులు అడుక్కుంటేనే ఇస్తారా, ప్రతిభను చూసి ఇవ్వలేరా అంటూ ప్రశ్నిస్తున్నారు.